ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సాక్షాత్తు దివ్యాత్మ స్వరూపులైన మీ అందరికీ ముందుగా నమస్కారం. మనం భజగోవిందం ఎనభై ఎనిమిదవ ధారావాహిక చేసుకుంటూ ఉన్నాం. జగద్గురు ఆదిశంకరాచార్యులు మనకి ఒక్కొక్క విషయాన్ని ఒక్కొక్క విషయాన్ని తెలియజేస్తూ ఉన్నారు. నిన్న మనం చూసుకున్నటువంటి శ్లోకంలో ఒక్కసారి పరిశీలిస్తే సూర్యాస్తమాలు జరుగుతూ ఉన్నాయి, ఉదయం సాయంకాలం వస్తూ ఉన్నాయి, పోతూ ఉన్నాయి. ఇలా శిశిర వసంతం అన్ని వసంతాలన్నీ అన్నీ కూడా వస్తూ పోతూ ఉన్నాయి. కాలం క్రీడిస్తూ ఉన్నది. అంటే మన ఆయుష్ తగ్గిపోతూ ఉంది. అయినా కూడా మన ఆశలు రోజు రోజుకు పెరుగుతూ ఉన్నాయి. దీని గురించి మనం ఒక నాలుగు ఐదు ఎపిసోడ్లు చేసుకున్నాం. మనం ఇవాళ ఇంకొక శ్లోకాన్ని ప్రారంభిస్తూ ఉన్నారు. కాతే కాంతా ధనగత చింత వాతుల కింతవ నాస్తి నియంత త్రిజగతి సజ్జన సంగతి రేఖ భవతి భవార్ణవతరణీ నౌక. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే సంప్రాప్తే సన్నిహితే కాలే నహి నహి రక్షతి దృక్కరణే. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. ఓ మూఢమతి అంటూ ప్రారంభించి తమ్ముడాని మిత్రుడాని మనల్ని దగ్గర చేసుకుంటూ దగ్గర చేసుకుంటూ శంకరాచార్యులు వారు మనకి ఎన్నో విషయాలను తెలియజేస్తున్నారు. ఇప్పటిది కాదు, ఎప్పటి నుంచో పురాతనం అప్పట్లో ఉన్నటువంటి అనే ఇవన్నీ ఇప్పుడున్నవే, అప్పుడు కూడా ఉన్నవి. వాటిని గురించి తెలియజేస్తూ శంకర్లు చెప్తున్నారు. ఇది ద్వాదశి మంజరీకార్ మంజరీకా శ్లోకం. జ్యోద ద్వాదశ మంజరీకాక్షము అంటే ఇది గురువుగారు చెప్పినటువంటి పన్నెండో శ్లోకం. ఈ పన్నెండు శ్లోకాలు మాత్రమే శంకరాచార్యులు వారు చెప్పారు. ఇది గతంలో చెప్పినటువంటిది కాతేకాంత నీ భార్య ఎవరు, కస్తే పుత్ర నీ కుమారుడెవరు అని ప్రశ్నించారు స్వామి. ఇచ్చట ఓ పిచ్చోడా, వాటిని తెలుసుకో, కానీ ఈ జగత్తు నడిపేవాడు ఒకడున్నాడు అది మాత్రం మర్చిపోకు. నువ్వు అనుకుంటున్నావు ఇదంతా జరుగుతుంది నా వల్లేని, జగన్నాథుణ్ణి మర్చిపోయావా నీ జీవితం వృధా అయిపోతుంది. త్రిజగతి అంటే ఏంటి? ఈ మూడు జగాల్లో సత్సంగం అంటే సజ్జన సంగతి, భవతి భవార్ణవ అంటే పుట్టుక మరణం. వీటి గురించి నువ్వు తెలుసుకోవాలంటే ఎక్కడికి వెళ్ళాలి? మహాత్ములను ఆశ్రయించాలి. మనం లోగడ కూడా చెప్పుకున్నాం, సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ముక్తి అంటూ మనం దీని గురించి ఒక ఆరు ఎపిసోడ్లు మనం చేసుకున్నాం. ఎందుకని? నీకు సత్యమైనటువంటి యథార్థాన్ని తెలియజేసేది సద్గురువులు. గురువుల గురించి కూడా ఉండే ముందే నెక్స్ట్ శ్లోకాల్లో వస్తాయి. ఎవరిని వదిలిపెట్టలే ఇక్కడ. అసలు గురువుని ఎవరిని ఆశ్రయించాలనే దాన్ని కూడా, ఎవరైతే సద్గురువు అనుకుంటున్నామో వారి గురించి కూడా ఎవరిని ఆశ్రయించాలో కూడా ముందు ముందు శ్లోకాల్లో తెలియజేశారు. అందువల్ల ఏంటి, సజ్జన సంగతి అంటే సత్పురుషులను ఆశ్రయిస్తే నీకు సత్యాన్ని తెలియజేస్తారు. ఏం తెలియజేస్తారు ఆయన? అసలు నీ భార్య ఎవరు, నీ బిడ్డ ఎవరు, నీ యొక్క ఇల్లు అంటే ఏంటి, నీ ఆస్తి ఏంటి, అసలు వీటి గురించి చాలా వివరంగా తెలియజేస్తారు. ఎక్కడి నుంచి మొదలుపెట్టి ఎక్కడికి వెళ్తారంటే నీకు ఆశలు ఎక్కడి నుంచి ప్రారంభమవుతున్నాయి, ఈ ఆశ అనేది ఎంత తీవ్రంగా ఉంటుందో అంత పతనం అవుతావు అని చెప్పి తెలియజేస్తున్నాడు. అసలు ప్రారంభించేది ఎక్కడి నుంచి? పుట్టావు, పెరిగావు, పెరిగిన తర్వాత దాని గురించి మనం తెలియజేసుకున్నాం. బాలస్థావా క్రీడాసక్త, తరుణస్థావా తరుణీసక్త, వృద్ధస్థావా చింతాసక్త, పరశుబ్రహ్మణి కోపిన సక్త. ఆ దాని గురించి మనం తెలియజేసుకున్నాం. బాలుడు బాలు దశ నుంచి యవనం, కౌరాం కౌమారం, తర్వాత వార్ధక్యం వచ్చిన తర్వాత కూడా భగవంతుని గురించి నువ్వు చింతించట్లేదు. నీ జీవితాన్ని వృధా చేసుకుంటున్న ప్రతి చాట కూడా గురువుగారు పలికినటువంటి ప్రతి మాట కూడా నీ ఆయుష్ తగ్గిపోతుంది, నువ్వు జాగ్రత్త, నీ ఆయుష్ తగ్గిపోతుంది, నువ్వు జాగ్రత్త. ఇది శాశ్వతం అనుకుంటున్నావా? ఇది శాశ్వతం కాదు, అశాశ్వతం. ఒక మాట చెప్పి ఒక మాట చెప్పకుండా ఎంతో చూడండి, ఎవరి కోసం ఇదంతా కూడా? నిన్ను నువ్వు ఉద్ధరించుకోవడం కోసం. ఇవన్నీ శాశ్వతం అనుకుంటున్నావు కాదు అని ఒకటి రెండు మూడు సార్లు చెప్తూ ఉన్నారు, చెప్తూ ఉన్నారు, చెప్తూ ఉన్నారు. కానీ మనం ఆ ఇది నాకు కాదులే, అందరికీ ఇది సంబంధించింది అని బంధం పెనవేసుకుంటున్నాం. ఆ బంధంలోనే మనం ఆ సాలిపురుగులాగా కొట్టుమిట్టాడుతున్నాం. నువ్వు యుక్త వయసు రాంగలోనే నీకు వివాహం చేసుకున్నావు, భార్య వచ్చింది. అప్పటికి భార్య ఎవరో నీకు తెలియదు. కొన్ని ఎన్నో సంబంధాలు చూసావు, ఎవరినో ఒకరిని కట్టుకున్నావు, అప్పుడు నీకు భార్య అయింది. ఆ తర్వాత బిడ్డ వచ్చాడు, ఆ తర్వాత వాడికి పెళ్లి చేసావు, కోడలు వచ్చింది. తర్వాత మనవడు, మనవరాలు, ముది మనవడు, ఇట్లా ఒకళ్ళకి ఒకటి, ఒకళ్ళు ఒకడు, ఒకళ్ళకి ఒకళ్ళు తోడైపోయారు మొత్తం కూడా. అసలు వీళ్ళంతా యథార్థమా? యథార్థమైతే ఎప్పుడూ ఉండాలి, ఉండటం లేదు కదా. ఎప్పుడో అప్పుడు వెళ్ళిపోతూ ఉన్నారు. నాదేనే చింత నీకెందుకు అసలు? ప్రతిదాంటి నేను బంధం వేసుకుంటావు. బంధం నుంచి విడిపోడు. బంధం వేసుకోవటం ఎవరికైనా ఇష్టమే, అది తేలిక కూడా. కానీ దాని నుంచి బయటపడాలంటే మాత్రం కష్టం. అన్నిటి గురించి ఆలోచించి ఏం చేస్తాం అంటాడు ఒక ఆయన. బాధపడి మార్చగలమా? ఆపగలమా? నువ్వు ఇన్ని చెబుతున్నావు, ఇన్నాళ్ళ నుంచి చెబుతున్నావు, వింటున్నాం కదా. దారుణంగా చనిపోతూ ఉంటే చూస్తూ ఉన్నాం కదా.
వాళ్ళని ఏమైనా బ్రతికించగలుగుతున్నామా? కళ్ళ ఎదుటే కళ్ళ ఎదుటే మాట్లాడుతూ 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 ఒకసారి ఆ అంటున్నాడు, అయిపోయింది. ఇంతవరకు నువ్వు బంధం పెంచుకున్నావు. ఏ బంధం? నా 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 అని బంధం పెంచుకున్నావు. నీ కళ్ళ ముందే వెళ్ళిపోయాడు. మరి నువ్వేమైనా ఆపగలేవా? మనల్నే మనం రక్షించుకోలేకపోతున్నాం, ఇంకా వాళ్ళనేం ఆపుతాం? మరి వాళ్ళు పోయారు, వాళ్ళు వాళ్ళతో పాటు మనం కూడా పోయామా? పోయిన వాళ్ళతో ఎవరు పోలేరు కదా. అంతవరకు నువ్వు బంధం పనేసుకున్నావు. నా కొడుకను, నా భార్యను, నా పిల్లలను, నా బంధువులను ఏదో పెట్టుకున్నావు మొత్తం కూడా. ఒక్క క్షణం చూడకపోతే బాధపడుతూ ఉండేవాడివి. మరి అలాంటిది పోతూ ఉంటే చూస్తూ ఉన్నావు. వాళ్లే పోవచ్చు, లేకపోతే నువ్వే పోవచ్చు. నువ్వంటే నువ్వని కాదు, అందరం. దానిలో నేను కూడా ఒకడినే. అందువల్లనే పెనవేసుకోకూడదు, ఆశ పెంచుకోకూడదని జగద్గురు ఆదిశంకరాచార్యులు ఎంత అద్భుతంగా చెప్తున్నారో. మరలా కొత్త విషయాన్ని రేపు తెలుసుకుందామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. హరి ఓం తత్సత్.